ఈ ఫోటోలోనికి ఫోన్ చేయ ఒకసారి.
గోవిందుడు అంగడివాడే.
ఆ, గోవిందుడు.
అంగడివాడే.
గోవిందుడు అంగడి వాడే.
అంగడి వాడే.
బ్రూస్లీ.
చైతన్య అంటే గుర్తు పట్టారు అంజి, నాగ చైతన్య అని చెప్పు.
బ్రూస్లీ. నాగ చైతన్యనా?
ఆ. చెప్పినాడు చూడలే అంజి.
నాగ చైతన్య.
మనకైతే పంచర్ షాప్ వాళ్ళు కాంటాక్ట్ లేక వచ్చాడు ఫోన్ కాల్ ద్వారా.
ఆ, ఆ, ఆ.
సెల్లు కలర్స్ బుచ్చ సినిమా పేరు కలర్.
వద్దులే ఉండు, వద్దులే ఉండు.
వద్దు వద్దులే.
ఇప్పుడు పంచర్ షాప్ మధుకి కాల్ చేస్తా, మాట్లాడు నువ్వు, సరేనా?
జంజీర్ ఉంది, సినిమా ఉంది.
ఆ, లౌడ్ స్పీకర్ పెట్టరా.
ధ్రువ.
ఆ, ఆ, ధ్రువ ఉందిలే, ధ్రువ ఉంది. ఉమ్, రంగస్థలం తర్వాత ఆ, వినయ్ త్రిపుల్ ఆర్.
ధ్రువ తర్వాత రంగస్థలం. వినయ విధేయ రామ త్రిపుల్ ఆర్. Triple R.
ఇవి ఫోన్లో ఏంటి చెప్తున్నారు పవన్?
ఇప్పుడు ఆ, అంజిగా ఇప్పుడు ఎవరు పంచర్ షాప్ మధుకి ఫోను, పంచర్ షాప్ మధుకి ఫోన్ చేసి మాట్లాడాల.
ఏమని మాట్లాడాలా?
ఏవాడు మాట్లాడాలా అంతే నువ్వు. ఆ,
జంజీర్ ఉందంటావా నెంబరు?
ఏది?
జంజీర్ మూవీ ఉంది.
జింజర్ ఉందా? హలో
మధు అయితే కాంటాక్ట్ లేక వచ్చాడు.
మధు, అంజి మాట్లాడుతుంట చూడు, కొంచెం ఏమో సినిమాల గురించి డౌట్ ఉందంట చెప్పు.
ఆ?
సినిమాల గురించి ఏమో డౌట్ ఉందంట వానికి.
ఆ?
ఇప్పుడు గేమ్ చేంజర్ హిట్ కొట్టబోతుందంట, నిజమేనా?
తెలుదులే.
చెత్త నాయన సినిమాలలో నీకు హిట్ అయితే.
చూడు
ఏం బొమ్మలు వచ్చేసి మన గురించి నా లక్షలు చెప్పడం నీకు ఎందుకు వచ్చింది?
ఆ?
చూడు.
వీడు చెప్పవాలి కరెక్ట్ ఆధార చెప్పవాలి, అల్లు అర్జున్ అని చెప్పలే.
ఆ, నువ్వు ఎవరు ఫ్యాన్స్ అని అడుగుతున్నాడు అంజిగాడు.
ఆయన పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయినప్పుడు అల్లు అర్జున్ ఫ్యాన్.
ఎత్తిపోయి ఒక టీచర్ ఎత్తిపోయమన్నా టీచర్ వచ్చింది.
నాకు బొంగ వచ్చింది టీజర్.
ఏ లైవ్ లో ఉన్నానులే, అట్లాంటి మాటలు మాట్లాడకూడదు, మంచి మాటలు మాట్లాడండి. లైవ్ ఉంది, లైవ్ ఉంది చిన్నడా.
చెత్త నాయన గురించి చెప్పదుమా.
ఆ,
యూట్యూబ్ లో లైవ్ ఉందండి, ఇదే నాది కాదు.
యూట్యూబ్ లో లైవ్ ఉంది, మాట్లాడుతున్నారు, ఊకుండా మాట్లాడని. ఆ, ఇప్పుడు గేమ్ చేంజర్ పెద్ద హిట్ కొట్టబోతుంది, వరల్డ్ రికార్డు బద్దలవుతుంది, చూసుకోమామా అని చెప్తున్నాను నాకు.
చెత్త చెత్త అయిపోతుంది.
ఆ, ఇంగ చూడు.
నువ్వు చెప్తున్నావు, వచ్చినాక చూసుకుంటా నేను.
నేల సినిమా అది, చెత్త నేల సినిమా.
ఆ, వచ్చి
సరే, రామ్ చరణ్ సినిమా వచ్చినాక ఎంతమంది టికెట్లు పెడతాడు ఫ్యాన్ కదా.
ఆ, నువ్వు సినిమా అంటే చూస్తావా?
చెత్త నేల సినిమాలకు నేను ఫోన్ మా.
ఏ
పుష్ప పుష్ప 3 అంతే.
ఆ, పుష్ప 3 ఎత్తిపోతా ఎత్తిపోతా అంజి.
ఏమబ్బా,
ఉమ్. నీ
7 ఏళ్ళు పడుతుంది.
ఎట్లా పంచర్స్ ఏమైనా వచ్చినాయా చిన్నోడా?
ఆ?
పంచర్లు ఏమైనా వచ్చినాయా?
పంచరేం లేదు కొంచెం.
ఇందులో జాన్గీర్, తెలుగులో తుఫాన్, తుఫాన్లే.
భలే.
ఇందులో జంగిరా, జంజిరా జంగిర్.
ఆ, ఆ,
అది ఫ్లాప్ ఫ్లాప్ అయింది.
జాన్గీర్. ఆ, ఆ!
ఫ్లాప్ అయింది.
ఫ్లాప్ అయిందా తుఫాను? ఏ తుఫాన్ హిట్లే.
ఫ్లాప్.
రాజేష్, తుఫాన్ ఫ్లాపా హిట్టరా?
Average flop.
ఏ తుఫాన్ బాగుంది అనుకుంటలే. ఇంకో సినిమా ఉంటుంది చూడు, వాడు ఏదో ఇట్లా గన్ను కాల్చేది ఒకటి ఉంటది.
బాగానే ఉంది. ఎవడు?
ఎవడి దాంట్లో విలన్ ఎవరు?
ఆ పేరు గుర్తు రావట్లేదు.
రామ్ చరణ్ మూవీస్ లో బిగ్గెస్ట్ ఫ్లాప్ మూవీ తుఫాన్.
తుఫాన్.
ఓయమ్మ, తుఫాన్ ఫ్లాపా?
ఫ్లాప్.
అట్టర్ ఫ్లాపా? ఓ కరెక్ట్ చెప్పినారు రే. రాజేష్ గారు కూడా అంటున్నాడు.
ఈ
ఉమ్.
వినయ్ విధేయ రామ.
వినయ్ రామ హిట్టా ఫ్లాపా?
బాగానే ఉంటుంది.
దేని గురించి అది?
దేని గురించి? అన్న తమ్ముల గురించి అది.
అన్న తమ్ముల గురించి. అన్న తమ్ముళ్ళు, అన్న తమ్ముళ్ళు అంటే
ముగ్గురు ఉంటారు దాంట్లో, నలుగురు ఉంటారు నాకు.
నలుగురు ఉంటారా అన్న తమ్ముళ్ళు?
అంజిగాడు వాళ్ళ ఉదయగాడు ఉన్నట్ట.
ఆ, అవునా? ఆ, ఓయమ్మ. ఆ.
నెక్స్ట్ ఆశ శిక్ష ఉంది అంతే.
ఏంది?
ఆశ శిక్ష ఇచ్చినాడు.
ఇప్పుడు రామ్ చరణ్ గారి ఏదైనా ఒక పాట పాడతావా?
ఇప్పుడు గుర్తురాదు. ఏంది పాట ఏంది?
ఏదైనా కానీ నువ్వు ఫ్యాన్స్ కదా, ఫ్యాన్స్ అయినాక పాడాలబ్బా మళ్ళా.
రా మచ్చా మచారా మచ్చా మచారా.
ఆ, ఆ,
ఇంకా ఎక్కువ రాదు.
ఆ, చిరుత మూవీలో ఏమైనా సాంగ్స్ వచ్చా? ఇప్పుడు నువ్వు ఆ సినిమాలో పాడినది పాట, ఇప్పుడు పాడిన పాట ఆ?
Game changer, game changer.
ఏది పాట మళ్ళీ పాడు.
Game changer.
పాట మళ్ళీ పాడు.
మచా మచారా ఏ మచా మచారా.
ఆ, ఆ,
ఒక స్టెప్ వేయవా?
ఆ. అటర్ ఫ్లాప్ అంటది తుఫాను. తుఫాన్ చూసినావా నువ్వు? నువ్వు రామ్ చరణ్ సినిమాలు అన్ని చూసినావా? ప్రతి సినిమా కూడా?
అన్నీ చూసినా, అన్నీ చూసినా.
నీకు బాగా నచ్చిన సినిమా ఏది రామ్ చరణ్లో మళ్ళా?
ఆరెంజ్, మగధీర, రంగస్థలం, ధ్రువ.
ఉమ్, బాగా ఒక్క సినిమా చెప్పంటే, ఒక్క సినిమా చెప్పాలంటే ఆ సినిమా చెప్తావు.
చిరుత, చిరుత కాదు, చిరుత కాదు.
ఉమ్,
ఆరెంజ్.
ఆరెంజా? ఆహా. ఆరెంజ్ ఎందుకు నీకు అంత నచ్చింది అది?
లవ్ స్టోరీ.